అనారోగ్యము కలగక మునుపు, అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, అందం ఉన్నప్పుడు, వయసు ఉన్నప్పుడు, ఇవన్నీ కలిగినప్పుడు త్రోవ తప్పి తిరిగాను. నా బలాన్ని నేను కోల్పోయాను, నా డబ్బు నేను కోల్పోయాను, నా ఆరోగ్యాన్ని నేను కోల్పోయాను, నా కలిగిన వాటిని నేను కోల్పోయాను. ఇప్పుడు నాకేమనిపిస్తుంది తెలుసా? ఇవన్నీ కోల్పోయిన నేను ఇప్పుడు ఈ వాక్యం అనుసరించి నడుస్తున్నాను. శ్రమ కలగక మునుపు ఈరోజు అంటాను, శ్రమ దేవుడికి దగ్గర చేస్తుంది. ఈరోజు నీకు ఏ శ్రమ వచ్చిందో, ఏ బాధ వచ్చిందో, ఆ శ్రమలో, ఆ పరిస్థితులలో, ఆ విధానంలో కృంగిపోకుండా, కుమిలిపోకుండా నా ప్రభు ఉన్నాడు, నన్ను నడిపిస్తాడు, గమ్యమునకు చేర్చువాడు, మార్గము ఆయనే ఉన్నాడు, నా మార్గం ఆయనే, నన్ను పడిపోనివాడు. నీతిమంతుడికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నింటిని తప్పించగలవాడు సర్వశక్తి దేవుడు నాకు ఉన్నాడు. శ్రమ శ్రమ.